హాయ్ అండి, హలో అందరికి. ఆ ఈ రోజు మన టాపిక్ వచ్చేసి మామిడిలో ఆ, కాయ అనేది ఈ సైజుకు రాగానే డ్రాప్ అవుతుందని చాలా మంది రైతులు కంప్లైంట్ చేయడం జరిగింది. సో కాయ అనేది డెవలప్మెంట్ అయ్యే సైజులో రా రాలడానికి గల కారణం ఏంటి అంటే దానికి ఆ, మరీ ముఖ్యంగా మనకు వచ్చేసి ఆ, తెగుళ్ళు, అలాగే కీటకాలు మరియు పోషక యాజమాన్యం, నీటి యాజమాన్యం, ఈ యొక్క నాలుగు ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటది. సో తెగుళ్ళు ఏ విధమైనటువంటి తెగుళ్ళు రావడం జరుగుతుంది అని అంటే మనకు ఆ ఆకుమచ్చ తెగులు రావడం జరుగుతుంది, అలాగే బూడిద తెగులు రావడం జరుగుతుంది, అలాగే మనకు వచ్చేసి మసి తెగులు రావడం జరుగుతుంది. ఇలాంటి మూడు తెగుళ్ళు వాళ్ళు రావడం వలన కూడా మనకి యొక్క కాయ అనేది ఆ డ్రాప్ అవ్వడం జరుగుతుంది. సో వాటి కంట్రోల్కు మనం ఏం చేయాలంటే hexaconazole two M L per litre కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ యొక్క కాయ డ్రాప్ అనేది, అంటే తెగులు వల్ల జరిగే డ్రాప్ అనేది మనము నివారించుకోవచ్చు. ఎంత మనకు వచ్చేసి ఈ యొక్క స్ప్రే చేసేటప్పుడు మనకు కంప్లీట్గా ఆకులు అనేటివి కంప్లీట్గా మనకు తడిచినట్లయితే ఈ విధంగా ఉన్న ఆ, ఈ మసి తెగులు అనేటివి కూడా కంప్లీట్గా ఆ, ఆ, జారిపోవడం జరుగుతుంది. సో నెక్స్ట్ మనకి ఏంటంటే కా- మంచి ఫోటోసింథసిస్ జరిగి కాయ అనే సై- కాయకు ఆ, మంచి సైజ్ అనేది రావడం జరుగుతుంది. సో ఆ, ఈ తెగులుకు మనం ఖచ్చితంగా హెగ్జాకోనజోల్ అనేది స్ప్రే చేసుకోవాలి. నెక్స్ట్ మనకు వచ్చేసి కాయ రావడానికి గల కారణం ఏంటంటే కీటకాలు. అంటే దాంట్లో భాగంగా మనకు మరీ ముఖ్యంగా ఈ టెంకు పురుగు. అంటే టెంకు పురుగు ఏం చేస్తాయంటే కాయ అన్నప్పుడు మనకు కాయ ఈ- ఇంత సైజు ఉన్నప్పుడు ఈ యొక్క కాయ మీద మనకు తల్లి పురుగు అనేది గుడ్లను పెట్టడం జరుగుతుంది. ఆ గుడ్ల నుండి వచ్చిన పిల్ల పురుగులు లోపలికి వెళ్ళి మనకు టెంక టెంక మీద ఫీడ్ అవుతాయి. అంటే టెంకను తినడం వలన మనకి ఏమవుతుంది అంటే ఆ మనకు అది కనీసం ఆ పురుగు ఆశించినట్లు కూడా తెలియదు. అదే విధంగా ఆ టెంక లోపలనే డెవలప్ అవ్వకుంటూ ఉంటది. నెక్స్ట్ అది అడల్ట్ అంటే పెద్ద పురుగుగా కూడా మారడం జరుగుతది. మనకు ఈ- ఇక్కడ మనకు మేజర్గా డిఫెక్ట్ ఏంటంటే అది వచ్చినట్టు కూడా మనకు తెలియదు. అంటే కాయ ఒక సర్టన్ సైజ్ రాగానే ఆ కాయ అనేది డ్రాప్ అవ్వడం జరుగుతది. సో ఈ యొక్క టెంకు పురుగు అనేది చాలా ఆ, పెద్ద సమస్య. అదే విధంగా మనకు కాయతొలుచు పురుగు, కాయతొలుచు పురుగు అటాక్ చేసినప్పుడు కూడా మనకి ఏమవుతుంది అంటే ఈ కాయ అనేవి డ్రాప్ అవ్వడం జరుగుతది. నెక్స్ట్ మనకు వచ్చేసి తేనె మంచు పురుగులు. అంటే తేనె మంచు పురుగులు ఏం చేస్తాయంటే అవి ఇప్పుడు ఇలాంటి జోన్ మీద ఇట్లా ఈ ఏరియాలో అటాక్ చేసినప్పుడు మనకి ఏమవుతాయంటే ఈ ఏరియాలో ఆ రసాన్ని, అంటే అవి ఏం చేస్తాయంటే ఆ రసాన్ని పీల్చడం వల్ల ఈ- ఇక్కడికి మనకు ఆ పోషకాలు లభించకపోవడం వలన ఈ కాయ అనేది డ్రాప్ అవ్వడం జరుగుతుంది. అది తేనె మంచు పురుగు వలన జరుగుతుంది. సో అంతేకాకుండా పిండి పురుగు అంటే మిలీ బగ్స్ వల్ల కూడా, మిలీ బగ్స్ అనేటివి ఇలాంటి జోన్లో మనకి ఎక్కడైతే ఫ్రూట్ అనేది డెవలప్మెంట్ అయ్యే ఈ జోన్లో అటాచ్మెంట్ ఉందో అక్కడ కనుక మనకు అటాక్ అయినట్లయితే ఈ యొక్క కాయ అనేది డ్రాప్ అవ్వడం జరుగుతుంది. సో వీటి కంట్రోల్కు మనం ఏం చేయాలంటే ఎస్పెషల్గా మనము కాన్ఫిడార్ లేదా మనకు వచ్చేసి ఫిప్రోనిల్ ఇలాంటి కెమికల్స్ కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ యొక్క చీడపీడలను కూడా మనం నివారించుకోవచ్చు. అదేవిధంగా పోషక యాజమాన్యం, పోషక యాజమాన్యంలో మరీ ముఖ్యంగా మనకు కాయ అనేది డెవలప్ అవడానికి మనం ఏం చేయాలంటే పదమూడు సున్నా నలభై ఐదు అంటే మల్టీకే అంటాము. ఎకరానికి అంటే ఒక లీటర్కి పదిహేను గ్రాముల చొప్పున కనుక మనం కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే ఈ యొక్క కై కాయ యొక్క సైజ్ అనేది కూడా డెవలప్మెంట్ అవ్వడం జరుగుతుంది.
అంతేకాకుండా రైతు సోదరులు, ఈ కాయలకు మనకి ఇప్పుడు గ్రో కవర్స్ అనేవి కూడా రావడం జరిగింది. ఈ కవర్స్ చేయడం వలన ఏమవుతుంది అంటే ఈ యొక్క పండు ఈగ నుంచి మనము ఆ తప్పించుకున్న వాళ్ళం అవుతాం. అంతేకాకుండా కాయ మంచి సైజు రావడం జరుగుతుంది, దాంతో పాటుగా మంచి టేస్ట్ కూడా ఉండడం జరుగుతుంది. సో నెక్స్ట్ మనకు వచ్చేసి వాటర్ మేనేజ్మెంట్. వాటర్ మేనేజ్మెంట్ అనేది ఈ సైజులో ఖచ్చితంగా మంచి నీటి తడులను ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు కాయ అనేది డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్ వాటర్ కనుక ఇచ్చినట్లయితే కాయ కూడా మంచిగా డెవలప్ అవ్వడం జరుగుతుంది.